నేను సాక్షి రిపోర్టర్.
ఆహా! ఓకే. ఓకే. ఫస్ట్ పేరు పెట్టి మాత్రం అది. తర్వాత సీఎం గారు పెట్టింది మాత్రం ఇది.
కృష్ణమ్మ జలవిహార్
ఇది ఎవరి పేరు సార్? విజయవాడ
రివర్ ఫ్రంట్ అనేది మామూలుగా అఫీషియల్. జగన్ పెట్టింది కృష్ణమ్మ జలవిహార్.
వాటర్ మున్సిపాలిటీ కూడా సరిగ్గా వదలట్లేదు. మున్సిపాలిటీ కూడా నీళ్ళు ఇదే తగ్గింది బాగా.
వదలడం లేదంటే ఇప్పుడు మానిటరింగ్ లేదు కదా. ఇప్పుడు ఓన్లీ అధికారులు, మీకు పొలిటికల్ మానిటరింగ్ లేదు కదా. అడ్మినిస్ట్రేషన్లో <clears throat> ఎప్పుడైనా
నిన్న సత్యనారాయణపురం పోతే స్టేషన్ అని వెల్లంపల్లి నీరు మామూలుగా రాలేదు సార్.
పోతిన మహేష్ నా భయంకరంగా మాట్లాడుతున్నాడు. అతను ఫస్ట్లో హడావుడిలో ఏం మాట్లాడాడంటే, నా చెయ్యన్న తగ్గేసుకుంటా కానీ వేరే పార్టీ జెండా పట్టుకో అన్నాడు. ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళడానికి వీలు లేకుండా పోయింది.
బాగానే స్టెప్ వేసుకున్నారు.
వైసీపీకి అది మంచి వచ్చింది. వైసీపీకి ఇది మంచిది. ఎందుకంటే సుజనా చౌదరికి
ఎవరు లేరు
ఎంత డబ్బు పెట్టినా కష్టం.
ముందు.
మానిటరింగ్ ఇక్కడ అతను మానిటరింగ్ చేసే వ్యవస్థ లేదు కదా.
ఆమె కూడా జంప్ చేశారు అక్కడ. ఒక 20 రోజుల నుంచి పూర్తిగా అనాలిసిస్ మొత్తం వైసీపీకి పాజిటివ్గా వచ్చేసింది.
ఉమ్.
కూటమిలో ఒకరికొకరు సంబంధాలు లేవు.
అదే
ఫస్ట్లో ఒక ఊపు ఊపు అట్లా వచ్చింది కానీ ఏదో జరుగుద్దని.
అనుకున్నారు కానీ ఆ రూపంగా మనం లిస్ట్ చేస్తే
దీని మీద కూడా నిన్న ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో ఏంటో రాశారు
ఆ, ఆ.
వ్యతిరేకంగా, పరివాహక ప్రాంతాన్ని నాశనం చేశారు అట్లా ఉంది మీడియా.
డబ్బులు నేను మార్గదర్శి వాళ్ళు చాలా పట్టుకున్నారు సార్ చెక్కులు.
అవంటే ఎలక్షన్ అన్నీ అందరీ పట్టుకుంటారు. జగన్ దొరికిన పట్టుకుంటారు, చంద్రబాబు దొరికిన పట్టుకుంటారు.
సారు ఆడికి 70 పంపిస్తానన్న పంపించిందా సార్? ఆ?
అట్లాంటి 3 సార్లు ఉంచిండు, ఒకసారి కాదు.
ఆహా. ట్రైన్ సేఫ్టీ అనుకుంటున్నాను సార్. ట్రైన్ పోయిందే మా
ఉన్నాడు కదా
సాయి.
సాయి, ఇంకొక అతను
సుబ్బారెడ్డి వాళ్ళు ట్రైన్ పోయింటే
ఒక 2 డేస్ అలా.
ఇది బీజేపీకి మోడీ పాత్ర ఉంటుందంట సార్.
వాళ్ళ నుంచి వాళ్ళ భార్య నిలబడింది. ఇప్పుడు ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ నుంచి వాళ్ళ భార్య నిలబడింది.
భారీ నిలబడలేదు. ఇంకా ఏం లేదు, ఇప్పుడు మా జైలు నుంచే పాలన.
ఆహా.
ఇప్పుడు ఇద్దరు ఆల్రెడీ అది కేజ్రీవాల్ పాత్ర ఉందో లేదో తీసి పక్కన పెడితే 10 సంవత్సరాల పాటు ఢిల్లీని ఒక మంచి ట్రాక్లో పెట్టాడు కేజ్రీవాల్.
ఆహా.
ఇంతకుముందు నాయకులు ఎవరు కూడా చేయలే అప్పుడు.
ఆ.
ఇప్పుడు మోడీకి కేజ్రీవాల్ పంటి కింద రాయిలా తయారయ్యాడు.
ఆ. అటు చూస్తే మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్.
మోడీ పాత్ర అంటే ఇంకో 10 ఏళ్ళు ఎలాగైనా కంటిన్యూ చేయాలనేది అతను, ఏ అడ్డు ఉండకూడదని.
ఆ.
10 ఏళ్ళు కాబట్టి ముందు ఇప్పుడు ఈ 5 ఏళ్ళు అయితే మళ్ళీ మోడీనే. ఎందుకంటే కాంగ్రెస్కి ఇప్పుడు అంత లేదు.
ఆ.
కేజ్రీవాల్కి వేరే దేశాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి.
ఆ.
అది పెద్ద ఇష్యూ కూర్చుంది. అంటే మోడీకి వ్యతిరేకంగా, అంటే కేజ్రీవాల్కి సపోర్ట్ చేయడం అంటే మోడీ అంటే ఇప్పుడు కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా
ఉమ్. ఉమ్. ఉమ్.
మన దేశంలో ఎవరైతే బలమైన నాయకుడు వస్తాడో ఆ టైంలో విదేశాల నుంచి మనం తొక్కడానికి ఏదో ఒక రూపంలో ప్రత్యర్థులకి సపోర్ట్ చేస్తాడనమాట.
ఉమ్. ఉమ్.
జవహర్లాల్ నెహ్రూ వచ్చినప్పుడు ఫస్ట్ ఇలాంటి పేదవాడు ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ ఏంటి హేళన చేశారు అప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా అంటే ఆ దశలో ఒక దేశాన్ని బ్రహ్మాండంగా చేశాడు అప్పుడు.
ఉమ్.
తర్వాత ఇందిరాగాంధీ వచ్చింది.
ఉమ్.
ఇందిరాగాంధీ ఇంకా మామూలు సెకండే కదా, ఇంకేం చేయలేకపోయారు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత చాలా కాలం తర్వాత ఇప్పుడు మోడీ.
ఉమ్. మోడీ తర్వాత ఇంకా అనేది
ఇంకెవరు వస్తారు అలాంటి నాయకుడు, అంత బలమైన నాయకుడు రావాలి అంటే
కాంగ్రెస్ తర్వాత.
ఆయనకు బలం ఎక్కడ ఉన్నదంటే రాజకీయాల్లోకి వస్తారో వాడు ఇంకా ప్రజల్లో నిలబడలేడు, వీక్ అయిపోతాడు. మోడీకి అది లేదు కదా. మోడీకి ఇప్పుడు డబ్బు మీద పేరాస్తి లేదు, అవసరం లేదు కదా. కరప్షన్ అనేది లేదు మోడీకి. గతంలో వాజ్పేయి పాలించాడు బాగా. అయితే ఇంత బలమైన శక్తి ఎవరు ఎదుగుతారని ఎవరు అనుకోలే. ఇంతటితో కట్. ఒక కిలోమీటర్ ఉంటుందా? కిలోమీటర్ కూడా ఉండదు.
ఉంటుంది కిలోమీటర్.
ఆ?